హాయ్ అండి, అందరికీ నమస్కారం. రవితేజ గారు నటించిన లేటెస్ట్ మూవీ మాస్ జాతర. అతను ప్రేక్షకులు అతని నుంచి ఒక బ్లాక్ బస్టర్ హిట్ కావాలని చెప్పి ఛానల్ కంచి ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే రవితేజ గారికి హిట్ పడక చాలా నెలే కాదు, చాలా సంవత్సరాలు కూడా అవుతుంది. మరి ఈ మధ్యకాలంలో రవితేజ గారికి ఏమైందో ఏంటో అర్థం కావట్లేదు. కానీ ఏ సినిమా తీసినా నా ప్రేక్షకులు చూస్తారులే అనే ఒక భావంతోనున్నాడా, లేకపోతే అతను సినిమాలు ఒప్పుకోవటంలో, కథలు ఎన్నుకోవటంలో అతను సరిగ్గా కథలు ఎన్నుకోలేకపోతుండా, లేకపోతే అతను ఎన్నుకున్న కథలకు డైరెక్టర్లు సరిగ్గా పనిచేయలేకపోతున్నారా అనేది అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే నాకు సినిమా హీరోలల్లో కొంతమంది హీరోలు నాకు చాలా ఇష్టం. ముఖ్యంగా చిరంజీవి గారి తర్వాత వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన హీరో ఎవరన్నా ఉన్నారా అంటే ఖచ్చితంగా అది రవితేజ గారు అనేది చెప్పొచ్చు. ఎందుకంటే చిరంజీవి గారు ఏ విధంగా అయితే తన జీవితంలో, తన తన సినీ జీవితంలో బ్యాక్గ్రౌండ్ లేకుండా అతని కష్టాన్ని నమ్ముకొని సినిమా అంటే ఒక ఫ్యాషన్తోని ఎట్లయినా సరే సినిమాలలో వాళ్ళ టాలెంట్ను చూపించుకుందామని చెప్పి వచ్చిన వ్యక్తిలో చిరంజీవి గారు, అట్లాగే రవితేజ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు అనుకోండి, అది సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. అందుకని నాకు చిరంజీవి గారి తర్వాత రవితేజ గారు అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. కృష్ణవంశీ దగ్గర రవితేజ గారు అసిస్టెంట్ డైరెక్టర్గా అతను పనిచేస్తూ సినిమాలు చేద్దామనే ఒక ఆలోచన అనేది ఉన్నా సరే ఆ ఆలోచనని దిగమింగుకుంటూ ముందాల సినిమా ఇండస్ట్రీలో ఏదో రకంగా, అంటే ఒక హీరో అనే కాదు, ఒక అసిస్టెంట్ డైరెక్టర్ అయినా లేకపోతే ఇంకా ఏదైనా సరే వాళ్ళ దగ్గర పనిచేస్తూ ఏమైనా అవకాశాలు వస్తే అవకాశాలు వచ్చినప్పుడు చూద్దాంలే అనే ఒక ఆలోచన అనేది రవితేజ గారికి ఉండేది. అతని కెరియర్లో ఎన్నో కష్టాలు పడ్డాడండి. అవి ఎన్ని కష్టాలు అనేది మాటల్లో చెప్పలేం. అతను సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో ఎన్నో కష్టాలు పడ్డాడండి రవితేజ గారు. ఒక పది రూపాయలతోని, అంటే ఒక పది రూపాయలు ఉన్నప్పుడు ఆ పది రూపాయలు ఖర్చు పెట్టుకుంటే మళ్ళీ రేపొద్దుటీలు గడుపుకునేది ఎలాగన్న ఉద్దేశంతో ఆ పది రూపాయలు కూడా దాచిపెట్టుకొని మంచినీళ్ళు మంచినీళ్ళు తాగుతూ కూడా ఆ పూట మొత్తం గడుపుకునేవాడటండి. ఇతను అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసేటప్పుడు అంత కష్టపడి అతని కెరియర్లో, అతని జీవితంలో సినిమా ఇండస్ట్రీలోకి ఈ రోజున ఈ విధంగా నిలబడిందంటే రవితేజ గారు మామూలు కష్టపడలేదండి. రవితేజ గారి సినిమా అంటే నాకు అతని సినిమాకి వెళ్ళాలంటే చాలా ఇంట్రెస్ట్ అనిపించేది. కానీ ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో కాదు, చాలా సంవత్సరాలు బట్టి కూడా అతనికి తగ్గ కథ పడట్లేదేమో అన్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే చాలా సంవత్సరాలు బట్టి అతను కథ ఎన్నుకోవటంలో ఏదన్నా తడబడుతుండా ఏంటనేది నాకు అర్థం కావట్లే. మాస్ జాతర అట. ఈ మాస్ జాతర అనే సినిమా నేనైతే ఇంకా చూడలేదు. కానీ కొంతమంది, అంటే కొంతమంది కాదు, నేను దాదాపు చాలా రివ్యూలు, చాలా మంది ఇచ్చే రివ్యూలు చూశాను అనమాట. కొంతమంది లేనిది ఉన్నట్టు చెప్పే రివ్యూలు, కొంతమంది ఉన్నది ఉన్నట్టుగా చెప్పే రివ్యూలు, కొంతమంది ఉన్నారులేండి మంచిగా చెప్పేవాళ్ళు. వాళ్ళు చెప్పే రివ్యూల ప్రకారం నేను చూస్తే ఒక్కరు కూడా ఒక్కలంటే ఒక్కరు కూడా ఈ సినిమాకి పాజిటివ్ రివ్యూ అనేది ఇవ్వలే. ప్రతి ఒక్కరు కూడా ఈ రివ్యూలు ఇచ్చిన వాళ్ళు సినిమా బాగలేదనే ఇచ్చారు. ఒకవేళ సమయం దొరికితే ఇవాళ నేను వెళ్ళడానికి ప్రయత్నిస్తా. కానీ రవితేజ గారి గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, రవితేజ గారికి కూడా చాలామంది అభిమానులు ఉన్నారు. రవితేజ గారి సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూసే అభిమానులు కూడా ఉన్నారు. కథలు అనేది రవితేజ గారు ఎన్నుకోవడం కుదరట్లేదా? ప్రేక్షకులకు అనుగుణంగా డైరెక్టర్లు ఏమన్నా కథను మలసలేకపోతున్నారా ఏంటనేది నాకు అర్థం కావట్లే. అతని కెరియర్ నుంచి ఇప్పటి వరకు మనం చూసినట్లయితే కొన్ని సినిమాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. దీనిలో కొన్ని బ్లాక్ బస్టర్ ఉన్నాయి, హిట్లు ఉన్నాయి, యావరేజ్లు ఉన్నాయి, ఫ్లాప్లు ఉన్నాయి, ఇలా చాలా ఉన్నాయి. కానీ ఒకప్పుడు రవితేజ ఏ సినిమా పట్టుకున్నా ఇంచుమించు హిట్ ఫ్లాప్ అని అంటే ఏం లేదు. ఒకవేళ హిట్ అయిందనుకోండి నిర్మాతకి కాసుల పంటే, ఒకవేళ ఫ్లాప్ అయిందనుకోండి అయినా సరే నిర్మాతకి ఎంతైతే డబ్బులు పెట్టిండో ఇంచుమించు అంత డబ్బులు వచ్చేసాయి. కానీ నిర్మాతకి ఎటువంటి లాస్ అనేది ఉండేది కాదు. మరి ఇప్పుడు రవితేజ సినిమాలు ఎన్నుకోవటంలో తడబడుతుండా, కథలు ఎన్నుకోవటంలో తడబడుతుండా, ఏ సినిమా తీసినా సరిపోయిద్దిలే, ఏదో ఒక సినిమా తీసేద్దామని చెప్పి తీస్తాడా అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉందన్నమాట. ఒకప్పుడు అతని సినిమాల గురించి మాట్లాడాలంటే గొప్ప గొప్ప సినిమాలు ఉన్నాయి. అంటే సూపర్ డూపర్ హిట్ సినిమాలు. ఈడియట్ కావచ్చు, అమ్మనాన్న తమిళం కావచ్చు, సింధూరం కావచ్చు, ఖడ్గం కావచ్చు, భద్ర, కృష్ణ, కిక్కు, ఇలా చాలా సినిమాలు ఉన్నాయి, సూపర్ హిట్ మూవీలు అనమాట. ఒకానొక టైంలో అగ్ర హీరోల చెంతకి వెళ్ళిపోయిండు రవితేజ అనే ఒక భావన అనేది వచ్చిందనమాట. రవితేజ గారితోని పూరి జగన్నాథ్ కొన్ని సినిమాలు తీసిండు ఒకప్పుడు. ఈడియట్ సినిమా, అట్లాగే అమ్మనాన్న తమిళమ్మాయి ఇంకొన్ని సినిమాలు తీసిండు. ఆ సినిమాలు తీసేటప్పుడు ఆ ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఆ సినిమాలు తీసేటప్పుడు దాదాపు అగ్ర హీరోల చెంతకి వెళ్ళిపోయిండు ఇక రవితేజ. రవితేజని ఇక పట్టుకున్న ఆగేటట్లేడు, అగ్ర హీరోల చెంతకనేది అతను చేరిండు అనే ఒక భావన అనేది సినిమా ఇండస్ట్రీలో వచ్చేసింది. అగ్ర హీరోల చెంతకి ఇక రవితేజ వెళ్ళిపోయిండు, అతనికి ఇక తిరుగులేదు, డాన్స్ కావచ్చు, కామెడీ టైమింగ్ కావచ్చు, ఇంకా అతనికి తిరుగులేదు అన్న ఒక భావన అనేది వచ్చేసింది. తర్వాత మళ్ళీ తర్వాత మళ్ళీ రాజమౌళి గారి దర్శకత్వంలో విక్రమార్కుడు సినిమాతోని అతను ఎక్కడికో వెళ్ళిపోయిందండి. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత బ్లాక్ బస్టర్ హిట్ అయిన తర్వాత డబల్ రోల్ అనమాట. బ్లాక్ బస్టర్ హిట్ అయిన తర్వాత రవితేజ గారు ఇక తిరుగులేని హీరోగా మారిపోయింది అనమాట. అన్ని రకాల పాత్రలు చేస్తూ, అంటే ఇటు కామెడీ కావచ్చు, ఇటు కామెడీ కావచ్చు, అటు పోలీస్ పాత్రలు కావచ్చు, అటు ఫ్యాక్షనిస్ట్ సినిమాలు కావచ్చు, ఇటు యాక్షన్ పరంగా సినిమాలు కావచ్చు, ఏ పాత్రలోనైనా అతను పరకాయ ప్రవేశం చేసేస్తాడు, ఇక అతనికి తిరగలేదు అనుకున్నాడు. కానీ తర్వాత కొన్ని సినిమాలు కిక్కు, క్రాకు, భద్ర, కృష్ణ ఇలాగ కొన్ని సినిమాలు, అంటే కొన్ని కొన్ని సినిమాలు కామెడీ పరంగా హిట్ అయినాయి, కొన్ని కొన్ని సినిమాలు యాక్షన్ పరంగా కూడా సూపర్ హిట్ అయినాయి అనమాట. ఇక రవితేజ గారికి తిరుగులేదనుకునే సమయంలో మరి ఈ మధ్యకాలంలో ఏమొచ్చిందో నాకు అర్థం కావట్లేదు, కానీ అతని సినిమాలు అంతలా ఆడలేకపోతున్నాయేమో అన్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. అంటే ప్రేక్షకుల నాడి అనేది పట్టుకోలేకపోతుందా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అతను ఎన్నుకునే కథలు ఏ విధంగా ఉన్నాయంటే రొటీన్ కథలు. రొటీన్ కథలు అంటే ఇంతకు ముందు మనం చూసి చూసి ఉన్న పాత్రలు, ఆ కథలలో పెద్ద మార్పు అనేది ఉండాలి. అంటే ఒక సినిమా, ఏదైనా సినిమా ఉందనుకోండి, ఆ కథను అటు ఇటు మార్చి, అంటే ఉల్టా పల్టా చేసేసి మళ్ళీ ఇంకో కథను ఎన్నుకొని ఆ కథనే తీస్తున్నారా అన్నట్టుగా అనిపిస్తుంది. అంటే అతను దాదాపు అతని వయసు యాభై ఐదు సంవత్సరాలు ఇంచుమించు ఉండొచ్చు. అతను ఇంకా ఒక పది పదిహేను సంవత్సరాల పాటు సినిమా ఇండస్ట్రీలో ఉండొచ్చు. కానీ అతను తీసుకునే కథలు, ఈ మధ్యకాలంలో అతను తీసుకునే కథలు జనాలకి అంతగా ఎక్కట్లేదు. కాబట్టి ఇప్పటి నుంచే ఏ సినిమాలు పడితే ఆ సినిమాలు ఒప్పుకొని, రొటీన్ కథలు ఒప్పుకోకుండా, ప్రేక్షకుల నాడి అనేది రవితేజ గారికి తెలవకుండా ఉండదు. కాబట్టి ప్రేక్షకులు మెచ్చే విధంగా అతను కథలేమన్నా ఎన్నుకుంటే ఇంకా ఒక పదిహేను సంవత్సరాల పాటు అతను సినిమా ఇండస్ట్రీలో ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉంటాయి. కానీ ఏ కథలు పడితే ఆ కథలు ఒప్పుకుంటా తీసిన తర్వాత ఏ విధంగా అయినా చూస్తారులే అనుకుంటాం చాలా తప్పనమాట. ఈ సినిమా మాస్ జాతర కలెక్షన్ల పరంగా కొన్ని రోజుల తర్వాత పూర్తి రివ్యూ అనేది ఇంకో వీడియోలో ఇవ్వడానికి ప్రయత్నిస్తా. సమయం అనేది ఉంటే ఇవాళ ఆ సినిమా చూస్తా. నేను చూశానే నేను చెప్పట్లేదు, కాబట్టి ఆ సినిమా గురించి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. కానీ రవితేజ గారిలో నాకు నచ్చింది ఏంటనేది మీకు చెప్పాను నేను. చిరంజీవిలాగా ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి ఇప్పుడు ఈ రోజున ఈ స్థాయికి వచ్చిందంటే గొప్ప విషయమనే చెప్పుకోవచ్చు. కానీ సినిమా ఇండస్ట్రీలోకి రావడానికి మొదట్లో ఏ విధంగా అయితే కష్టపడ్డాడో ఆ కష్టాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకొని ఇంకా పది కాలాల పాటు సినిమా ఇండస్ట్రీలో ఉండాలంటే మంచి మంచి కథలు, కంటెంట్ ఉన్న కథలు ఒప్పుకుంటే, డిఫరెంట్ డిఫరెంట్ కథలు ఒప్పుకుంటే ఇంకా ఒక పది పదిహేను సంవత్సరాల పాటు రవితేజ గారికి డోకా అయితే ఉండదు.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే చేసినట్లయితే.
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.